మేమిద్దరం మాకిద్దరు, ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు, ఇలాగా దాదాపు 40 ఏళ్ల పాటు భారతదేశంలో జనాభా నియంత్రణను పాటించడానికి, జనాభాను కొంచెం తగ్గించడానికి విస్తృతమైనటువంటి ప్రచారం చేసి ప్రభుత్వాలు అందుకు సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకున్నాయి. దీనికి ప్రధాన కారణం పెరుగుతున్నటువంటి జనాభా, మరోవైపు చూస్తే కనుక ఆహార కొరత కావచ్చు, లేదంటే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇవన్నిటితోటి భారతదేశ ప్రభుత్వాలు, అదే రకంగా చూస్తే కనుక స్వచ్ఛంద సంస్థలు సైతం జనాభా నియంత్రణకు చాలా కృషి చేశారు. కానీ ఇప్పుడు ఆ నినాదం రూపుమారుతోంది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము దీనికి ఒక నిదర్శనగా చెప్పాల్సి ఉంటుంది. నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక 94 నుంచి 94 తర్వాత ఈ స్థానిక ప్రజాప్రతినిధులు అంటే సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, కార్పొరేటర్లు, మేయర్లు, ఎంపీటీసీలు, మండలాధ్యక్షులు, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్, ఇలాగా స్థానిక ప్రజాప్రతినిధులు పంచాయతీరాజ్ వ్యవస్థలో అత్యున్నతంగా ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ఎవరైనా సరే ఇద్దరికి మించి పిల్లలు ఉంటే వాళ్ళు అసలు ఆ స్థానానికి పోటీ పడడానికి అనర్హులుగా చేస్తూ చట్టం ఉంది. అందువల్ల ఈ స్థానిక ప్రజాప్రతినిధుల్లో కనీసం ఈ స్థాయిని ప్రోత్సహించడం వల్ల, ఇద్దరు పిల్లలు మించి పిల్లలు ఉండకూడదు అని నియంత్రణను ప్రోత్సహించడం వల్ల ప్రజల్లో అవగాహన ఏర్పడుతుంది. అదే సమయంలో నిషేధానికి అంటే ఎక్కువ మంది పిల్లలు లేకుండా జనాభా నియంత్రణకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇది మనం చూస్తే 2000 వరకు చూస్తే కనుక భారతదేశంలో యువత జనాభా అంటే డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు, అంటే పనిచేసేటటువంటి యువత జనాభా 35 ఏళ్ళ లోపు వయసు కలిగిన యువత జనాభా అనేది 50% పైచిలుకు ఉండడము, అది మనకి అడ్వాంటేజ్గా మారి భారతదేశమే ప్రపంచ ఆర్థిక శక్తిగా, ప్రపంచంలోని ఆర్థిక శక్తుల్లో ఒకటిగా 5వ ఆర్థిక స్థాయికి చేరుకోవడం అనేది జరిగింది. కానీ రానున్నటువంటి 20 ఏళ్ల కాలంలోని జరగబోయేటటువంటి పరిణామాలను ఊహిస్తూ ఇప్పుడు మళ్ళీ జనాభా పుట్టుకని ప్రోత్సహించాలి, జనాభాని ప్రోత్సహించాలి అనేటటువంటి పిల్లలు కనడాన్ని, సంతానం కనడాన్ని ప్రోత్సహించాలన్నట్టు ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుంటున్నాయి. ఇటీవల చూస్తే ఇటీవల కాలం వరకు చైనా ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఉంది. ఇటీవల మనము ఆ స్థానాన్ని ఆక్రమించేసాము. 140 కోట్ల పైచులకు జనాభా వస్తే భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఆవిర్భవించింది. చైనాలో ఒక 3-4 దశాబ్దాల పాటు సింగిల్ చైల్డ్ అంటే ఇద్దరు దంపతులు ఇద్దరు కలిపి ఒక పిల్లాడినే కనాలని నియంత్రణ విధించడంతో ఇటీవల వాళ్ళ లెక్కలు చూస్తుంటే వృద్ధుల జనాభా పెరిగిపోవడం, యువతరం జనాభా తగ్గిపోవడం, అంటే భవిష్యత్తులో ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీలో పాల్గొనేటటువంటి దేశానికి ఆర్థికంగా పైకి తీసుకెళ్లేటటువంటి యువతరం తగ్గిపోవడం అనేది ఆ చైనాకి ఒక పెను సమస్యగా ఆవిర్భవించింది. అందువల్ల ఒకళ్ళని కనాలనేటటువంటి నిషేధాన్ని ఎత్తివేసేసి, అంతేకాకుండా ఎక్కువ మందిని కనే వాళ్ళకి ప్రత్యేక ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఇవ్వడము, ఇల్లు ఇవ్వడం, ఇలా అనేక రకాలైనటువంటి ప్రోత్సాహకాలను చైనా ప్రవేశపెట్టింది. అయినా తాము చేసినటువంటి తప్పు ఫలితంగా కొత్తగా వచ్చేటటువంటి జనరేషన్ లెవెల్లో కూడా అధికంగా పిల్లల్ని కనడానికి ఇష్టపడకపోవడంతో చైనా సతమతం అవుతుంది. భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే అగమ్యగోచరమైనటువంటి పరిస్థితిలో ఉంది. జపాన్ సైతం వృద్ధుల జనాభా పెరగడం, పిల్లలు లేకపోవడం, ప్రొడక్టివిటీ అంటే ఉత్పత్తిలో పాల్గొనేటటువంటి వాళ్ళు లేకపోవడం అనే సమస్యతోటి తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటుంది. భారతదేశానికి సైతం భవిష్యత్తులో ఇటువంటి సమస్య ఎదురవుతుంది అనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు యువతరం చూస్తే కనుక అర్బనైజ్డ్ సొసైటీలో ఎక్కువగా 35-40 ఏళ్ల వయసులో పెళ్ళిళ్ళు చేసుకోవడము, తర్వాత అమ్మాయిలకి సంతానోత్పత్తి దశ అంటే 40 లోపు సంతానోత్పత్తి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిలో ఆ కాల వ్యవధిలో 40-50లో ఒక పిల్లోనికి అనేసి సరిపెట్టుకోవడం అనేది సాధారణంగా యువతలో వస్తున్నటువంటి మార్పు. దీనివల్ల చాలామంది అవివాహితులుగా సైతం ఉండిపోవడము, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఎటువంటి పిల్లల్ని కనకపోవడము, 35 దాటిన తర్వాతే పెళ్లి చేసుకోవడము, వీటి పరిస్థితుల కారణంగా భవిష్యత్తులో భారత జనాభా చాలా తగ్గిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రొడక్టివిటీ ఉండేటటువంటి వాళ్ళు అంటే ఉత్పత్తి దశలు అంటే 18 నుంచి 50-60 ఏళ్ల వయసులో వరకు మనకి పనిచేసేటటువంటి జనాభా ఉంటుంది. ఈ జనాభా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంది. అది 2024 అంటే 2050 తర్వాత భారతదేశంలో పనిచేసేటటువంటి వాళ్ళ సంఖ్య తగ్గి వృద్ధుల సంఖ్య పెరుగుతుంది. అందువల్ల మనకి ప్రొడక్టివిటీ ఉండాలంటే కనుక ఖచ్చితంగా పిల్లల్ని కనాలి, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కన్నా పర్వాలేదు అంటూ దీనిని ఒక ఉద్యమ స్థాయిలో తీసుకెళ్లాలంటూ భావిస్తుంది భారతదేశంలో ఉండేటటువంటి ప్రభుత్వాలు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ చొరవ తీసుకుంది. చంద్రబాబు నాయుడు గతం నుంచి చెప్తూ వస్తున్నారు, భారతదేశ జనాభా సమతూకంగా ఉండాలి, ఒకవైపు వృద్ధుల సంఖ్య పెరుగుతూ వస్తుంది, దానికి అనుగుణంగానే పనిచేసేటటువంటి యువతరం సంఖ్య సైతం ఉండాలి. ఈ యువతరం తగ్గకూడదంటే కనుక ఒకళ్ళు ఇద్దరు అనేటటువంటి ఆ నియమాన్ని పక్కన పెట్టి పిల్లల్ని కనాలి అంటూ ప్రోత్సహించడం అనేది చూస్తూ ఉన్నాము. జనాభా సంఖ్య తగ్గకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించాలని స్థానిక ప్రజాప్రతినిధుల్లో ఉన్నటువంటి ఈ నియమాన్ని ఎత్తివేయడం అంటే ఇద్దరు పిల్లలే ఉండాలనే నియమాన్ని ఎత్తివేయడం ద్వారా దీన్ని ప్రోత్సహించే దిశలో చర్యలు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రోత్సాహకరమైనటువంటి చర్యలు సైతం తీసుకునేందుకు అవకాశం ఉంది. ఏదేమైనా ప్రజలే ఇప్పుడు అంటే యువతరమే ఇప్పుడు మేమిద్దరం మాకొక్కరు చాలు అనేటటువంటి స్థాయికి వచ్చేసారు. దీనిని ఇంచి ప్రభుత్వాలు ఎన్ని ప్రోత్సాహాలు ఇచ్చినా వాళ్ళ జీవన ప్రమాణాలు, వాళ్ళ ఆనందం, వాళ్ళ సుఖ సంతోషాలు చూసుకుంటారు కనుక కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఇంకా ఈ దుస్థితి రాలేదు. ఇద్దరు వరకు పిల్లలకి అనేటటువంటి వాతావరణం ఉంది. అర్బనైజ్డ్ సొసైటీలో మాత్రం ముఖ్యంగా కాస్మోపాలిటన్ సిటీలు హైదరాబాద్ కావచ్చు, చెన్నై, బెంగళూరు, కలకత్తా, ఢిల్లీ, ముంబై ఇటువంటి వాటిలో మాత్రము యువతరం జంటలుగా మారిన వాళ్ళు సైతము వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు, అంతేకాకుండా పిల్లలకు మంచి ఉన్నత స్థాయిలో విద్యా ప్రమాణాలు అందించాలనే ఉద్దేశంతో ఖర్చును తగ్గించుకుంటూ అదే సమయంలో వాళ్ళకి సమయం కేటాయించలేమనే ఉద్దేశంతో సింగిల్ చైల్డ్ పాలసీని తమంతట తాము స్వచ్ఛందంగా వాలంటరీగా అవలంబిస్తున్నారు. ఇది భవిష్యత్తులో భారతదేశ జనాభాకి చాలా పెద్ద ఇబ్బందికరమైనటువంటి ప్రొడక్టివ్ ఏజ్లో ఉండేటటువంటి యువతరం రాకుండా పోయేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దీనిని నివారించాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి క్యాబినెట్లో ఈ చట్టాన్ని సవరిస్తుంది. అంటే స్థానిక ప్రజాప్రతినిధులకు ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి, లేకపోతే కనుక ఇద్దరికి మించి ఉంటే వాళ్ళు పోటీ చేయకుండా అనర్హులు చేస్తామనేటటువంటి చట్టాన్ని సవరిస్తుంది. భారతదేశం పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ఇమీడియట్గా ఈ దుస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 62% వరకు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా పిల్లలని కనడం అనేటటువంటిది సంతానం, అధిక సంతానాన్ని పెద్దగా భారంగా భావించట్లేదు. ప్రతి జంటకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాతావరణం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. అర్బనైజ్డ్ సొసైటీలో మాత్రం ఆ మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ వంటి రాష్ట్రాలు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకంటే తెలంగాణలో అర్బన్ Population ఎక్కువగా ఉంది. హైదరాబాదు, వరంగల్ ఇటువంటి పట్టణాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ వంటి చోట్ల పిల్లల్ని ఎక్కువ మందిని సంతానం ఎక్కువ లేకపోయిన పరిస్థితినే యువతరం పాటిస్తుంది. దీనిని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై సైతం ఉంటుంది.